ఈ చిల్లర చిల్లర వ్యాపారం మనకా నడసవు, కొడితే వెయ్యి టన్నులే.
వెయ్యి టన్నులు కాదు, పది టన్నులు ఇప్పించుకొచ్చి చూద్దాం.
పది టన్నులా?
కాల్స్ చేయడానికి మీకు చెల్లుబాటు అయ్యే రీఛార్జ్ ప్లాన్ లేదు.
నీ దగ్గర రీఛార్జ్ గతి లేదు కానీ వెయ్యి టన్నులు కొంటావా? ఏ కేశవా, మన ఫోన్ ఇరా.
మచ్చా,
మీకు చెల్లుబాటు అయ్యే రీఛార్జ్ ప్లాన్ లేదు.
నీ దగ్గర దుడ్లు లేవు, నా దగ్గర దుడ్లు లేవు, పదా మా దొంగతనానికి.
దొంగతనానికి పోతే నీది మా పుష్పన్న చెక్కేస్తారు.
ఎంత తిక్కనాలే మీరు, ఎర్ర చందనం కావాలంటే దొంగతనమే చేయాలా? ఇప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ తోటే పెంచుకోవచ్చు. అవును Mawa, ఇప్పుడు విశ్వశ్రీ ప్రాజెక్ట్స్ వాళ్ళు లీగల్ గానే మన పేరు మీద ఎర్రచందనం మొక్కలను రిజిస్ట్రేషన్ చేసిస్తున్నారు. ఈ కంపెనీకి ల్యాండ్ కి సంబంధించి మొత్తం పూర్తిగా లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి Mawa. ఈ కంపెనీలో మనం ఇరవై ఐదు సెంట్ల ప్లాట్ కొనుక్కుంటే వంద మొక్కలు ఇస్తారు Mawa. ఈ వంద మొక్కలకు పది సంవత్సరాల తర్వాత కోటి రూపాయల వరకు ఆదాయం పొందవచ్చు Mawa. ఈ కంపెనీలో మనం కొనుక్కున్న ప్లాట్కి సీసీటీవీ ఫుటేజ్ కానీ, చుట్టూ ఫెన్సింగ్ కానీ, రోడ్స్ కానీ, వాటర్ కానీ twenty four hours security provide చేస్తున్నారు Mawa ఈ కంపెనీ వాళ్ళు. ఈ కంపెనీలో గజం కేవలం ఏడు వందల రెండు రూపాయలు మాత్రమే Mawa. మీరు కూడా ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఈ కంపెనీ సీనియర్ డైరెక్టర్ శ్రీనివాసరావు గారిది స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, ఫోన్ చేసి మిగతా వివరాలు కనుక్కోండి Mawa.